హలో అండి, welcome to my channel. Nenumesaikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్గా చూసిన వాళ్ళైతే, సో నా పేరు వచ్చేసి సాయి దుర్గా, మన ఛానల్ నేమ్ వచ్చేసి nenumesaikishore. మన ఛానల్లో cooking videos and vlogs, temple videos అయితే చాలా ఉన్నాయి. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది. ఇంకా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఇంకా మేమైతే మొన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట రీసెంట్గా భీమవరం. అంటే లాస్ట్ మంత్ కూడా వెళ్ళాం కానీ సో అప్పుడు కూడా ఒక టూ డేస్ ఉండి వచ్చేసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా మొన్న మనకి జనవరి ట్వంటీ సిక్స్ హాలిడే వచ్చింది కదా పిల్లలందరికీ కూడా స్కూల్కి. ఆ రోజు రిపబ్లిక్ డే కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే శనివారం కూడా మా బాబుకి స్కూల్ ఉండదు. అంటే వీళ్ళ స్కూల్లో ఏంటంటే యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి మాత్రం ప్రతి శనివారం కూడా స్కూల్ ఉండదు. అంటే వీళ్ళకి వీక్లో టూ డేస్ హాలిడేస్ వస్తాయన్నమాట. శనివారం ఆదివారం రెండు రోజులు కూడా హాలిడేనే. ఇంకా మాకేంటంటే శుక్రవారం కూడా హాలిడే వచ్చింది కదా, ఇంకా ఈ రెండు రోజులు హాలిడే కదా. సో ఇంకా ఈ త్రీ డేస్ ఎలానో హాలిడేనే కాబట్టి వెళ్దాము అని చెప్పేసి అనుకోకుండా అయితే వెళ్ళామన్నమాట. సో ముందు రోజు నైట్ అనుకున్నాం మేము, సో వెళ్ళాలా వద్దా అనుకున్నాం, త్రీ డేసే కదా, మళ్ళీ ఒకవేళ ఏమన్నా మండే హాలిడే పెట్టాల్సి వచ్చిద్దేమో, అంటే వాడికి కొన్ని టెస్టులు ఉన్నాయన్నమాట స్కూల్లో. సో మళ్ళీ హాలిడే పెట్టాల్సి వచ్చిద్దేమో ఒకవేళ లేట్ అయినా అనుకున్నాం కానీ, సో లేదులే ఏదో ఒక టైంలో వచ్చేద్దాం మండే కల్లా అని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గర నుండి బయలుదేరి అయితే వెళ్ళాము. సో మేము వచ్చేసి శుక్రవారం ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ అలా అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి టూ టూ థర్టీ అలా అయిందనమాట. ఇంకా ఇది వచ్చేసి అక్కడికి వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట. అంటే నెక్స్ట్ డే కూడా కాదు, శుక్రవారం వెళ్ళాం కదా, ఇది వచ్చేసి ఆదివారం వ్లాగ్ అనమాట. అంటే శనివారం వచ్చేసి మేము వేరే టెంపుల్కి వెళ్ళాము, ఆయన వెళ్ళి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి. సో అది కూడా వీడియో వస్తుంది మన ఛానల్లో. ఇంకా అదేంటంటే కొంచెం ఎడిట్ చేయడానికి టైం పట్టిందనమాట. సో అందుకని ఈలోపు ఇదైతే ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ రోజు మార్నింగ్ ఏంటంటే ఇంట్లో కొన్ని వంటలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా టిఫిన్ ఏమి ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేదు. సో బయట నుండే తెప్పించేసుకున్నాం అనమాట. ఇంకా ఏంటంటే టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత మా బాబాయ్ వాళ్ళైతే కోళ్ళను పెంచుతున్నారనమాట. సో అంతకుముందు ఎప్పుడో నా చిన్నప్పుడు పెంచేవాళ్ళు. సో మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడైతే పెంచుతున్నారనమాట. సో రెండు పెట్టెలు చూస్తున్నారు కదా, సో దానికి పిల్లలు ఉన్నాయి, దీనికి పిల్లలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నాకు ఈ కోడి పిల్లల్ని చూస్తే బాగా గుర్తొచ్చింది ఏంటంటే, నేను ఒక వన్ ఇయర్ వాళ్ళ ఇంటి దగ్గరే చదువుకున్నాను, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర. సో అప్పుడు ఏంటంటే మా బాబాయ్ అయితే ఇప్పటికీ అసలు అది మాత్రం మర్చిపోవట్లేదు. సో నాకు కూడా మన భలే అనిపించింది చెప్తుంటే, నిజమే కదా నేను అలానే చేసేదాన్ని కదా అనిపించింది అనమాట.
అప్పుడు నా చిన్నప్పుడు కూడా ఇలానే కోళ్ళు అవి పెంచేవాళ్ళు. సో అప్పుడు ఏంటంటే నేను చిన్నదాన్ని కదా, సో నాకు ఆ కోడి పిల్లల్ని చూస్తే బాగా ముద్దొచ్చేసాయి అనమాట. ఇంకా అందుకని ఏం చేసేదాన్ని అంటే ఆ కోడి పిల్లల్ని వేసేటప్పుడు గంపలో నేనే వేసేదాన్ని రోజు కూడా. సో అవి మేత తినేసి వచ్చేస్తాయి కదా ఈవినింగ్ టైంలో. సో అప్పుడు ఏం చేసేదాన్ని అంటే ముందు తల్లినైతే గంప కింద వేసేసేదాన్ని. ఇంకా ఈ పిల్లలన్నింటినీ ఒక్కొక్కటిగా పట్టుకొని సో దానికి ఒక్కొక్క దానికి కూడా ముద్దు పెట్టుకొని వేసేదాన్ని అనమాట అందులో. సో అది మాత్రం నాకు భలే అనిపించింది. సో మన మా బాబాయ్ చెప్తుంటే ఇంకా గుర్తుందా అనిపించింది అనమాట. సో అలా చేసేదాన్ని ఆ కోడి పిల్లల్ని చూస్తే నాకు మళ్ళీ ఆ రోజులు అయితే గుర్తొచ్చినాయి అనమాట. సో అందుకని ఆ కోడి పిల్లల్ని అయితే అలా చిన్న వీడియో తీశాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి చికెన్ కర్రీ ఉంటున్నారనమాట. మేము వెళ్ళామని చెప్పేసి ఒక కోడిని అయితే కోసేశారు. సో అది నేను ముందు కూడా కొంచెం వీడియో తీశాను అది బతుకున్నప్పుడు, అంటే తీసుకెళ్ళేటప్పుడు కోయించడానికి. సో ఆ వీడియో ఏమైందో, నేను వీడియో అయితే తీశాను కానీ అది కనిపించలేదు. సో ఇంకా దానికి కాంబినేషన్గా మా పిన్ని అయితే గారెలు వేసిందనమాట. సో ఒకటేమో నార్మల్గా వేసింది, కొన్ని కొన్నేమో ఆనియన్స్ ఇవన్నీ పుదీనా కొత్తిమీర ఇవన్నీ వేసేస్తారు కదా, సో అలా వేసిందనమాట. ఇంకా మధ్యాహ్నం మా భోజనాలు వచ్చేసి చికెన్ కర్రీ అండ్ బెండకాయ పచ్చి రొయ్యలు అనమాట. సో నాకు బాగా ఇష్టం, అందులోనూ మా పిన్ని వండితే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి అదైతే వండింది. ఇంకా అదంతా అయితే వీడియో తీయలేదు, మార్నింగ్ అయితే కొంచెమే తీసాను. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా భీమవరం మావుళ్ళమ్మ జాతర దగ్గరికి అయితే వచ్చేసాము. సో లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. కాకపోతే నాకేమనిపించిందంటే ఇది ఉండే కొద్దీ జనాలు ఏమైనా తగ్గిపోతున్నారా అనిపించింది అనమాట. సో అంతకుముందు సో ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడైతే అసలు జనాలు ఎంత ఇప్పటికీ ఉన్నారు, కాకపోతే ఏంటంటే అంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే చాలామంది ఉండేవాళ్ళు అనమాట. అసలు ఎటు చూసినా కూడా ఖాళీ ఉండేది కాదు. సో నార్మల్ డేస్లో వెళ్ళినా కూడా, సో అంటే హాలిడేస్ అనే కాదు, నార్మల్ డేస్లో వెళ్ళినా కూడా అసలు జనాలు అయితే అసలు చాలా బాగా ఉండి రష్గా ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే జనాలు కొంచెం కొంచెంగా అయితే తగ్గిపోయారు. అండ్ ఈ షాప్స్ ఇవన్నీ కూడా మనం బొమ్మలనే కాదు, బొమ్మలు ఇంకా ఇంటికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదా. సో తిరునాళ్ళంటేనే ఇంకా అవన్నీ కూడా షాప్స్ అనేవి కూడా తగ్గిపోయినాయి అనిపించింది అనమాట నాకు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడైతే ఏం కొనుక్కోవాలని ఆలోచిస్తున్నాడు. సో వాడికైతే ఇంట్లో లేని బొమ్మ అంటూ లేదనమాట. సో అందుకని వాడి దగ్గర లేనిది చూసుకొని తీసుకుంటున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకైతే ఈ చిన్న బీరువా భలే నచ్చిందనమాట. ఇవి మనం కాయిన్స్ వేసి దాచుకోవడానికి. కాకపోతే ప్రైస్ అయితే చాలా ఎక్కువ చెప్పేశారు. అది వచ్చేసి త్రీ ఫిఫ్టీ చెప్పారనమాట. అసలు చూడడానికి ఎంత ఉందో చూస్తున్నారు కదా, సో చాలా చిన్నది. కాకపోతే మనకి సేమ్ బీరువా ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. నాకు అదైతే బాగా నచ్చింది, కానీ టూ హండ్రెడ్ కడిగినా కూడా ఇవ్వలేదు వాడు. సో ఇంకా అంతకు మించి కాస్ట్ పెట్టడం వేస్ట్లే అని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకోలేదు. ఇంకా నేను వచ్చేసి ఇలా ఇయర్ రింగ్స్ దగ్గరికి అయితే వచ్చానమాట. సో ఇంకా ముందుగా నేను ఎక్కడికైనా వెళ్ళాను అంటే ఇలా తిరునాళ్ళు ఏమన్నా ఇంట్లో కావాల్సిన వస్తువుల కంటే ఇలాంటి ఇయర్ రింగ్స్ దగ్గరికి ఎక్కువ వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ మధ్య ఈ మధ్య నాకు బాగా పిచ్చి ఎక్కువ అయిపోయింది. సో అవి తీసుకోవడం సో తగ్గించేయాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మన మావుళ్ళమ్మ జాతర అంటేనే మెయిన్గా అట్రాక్షన్ ఏంటి అంటే లైటింగ్స్ అనమాట. అసలు ఎంత బాగా పెడతారంటే, సో ఫస్ట్ టైం నేను చూసినప్పుడైతే, అంటే నేను కొంచెం అంటే మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చినట్టున్నాను. సో అప్పుడు చూసినప్పుడైతే అసలు నేను ఫస్ట్ టైం అనమాట ఇలా లైటింగ్స్ ఇవన్నీ పెట్టి చూడడము. సో నాకైతే అప్పుడు బాగా అనిపించింది, ఏంటి ఇంత బాగా పెట్టి లైటింగ్స్ చేస్తారా అని చెప్పేసి. అంటే లైటింగ్స్ అంటే నార్మల్ లైటింగ్స్ పెడతారు అందరూ కూడా. అందులోనే మీకు ఇందాక మీకు చూపించాను కదా, ప్రతి సందుకి కూడా ఆర్చ్ లాగా వేసి సో దానికి అట్ట సెట్టింగ్ అంతా కూడా పెట్టి అవి కదులుతున్నట్టుగా పెడుతున్నారు. సో అలాంటివి అయితే నేను ఇక్కడ భీమవరం టెంపుల్లోనే చూశాను, మావుళ్ళమ్మ తిరునాళ్ళలో. సో నేను ఎక్కడా కూడా చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడే చూశాను అనమాట. ఇంకా మేమేంటంటే ఆ రోజు టెంపుల్కి అయితే వెళ్ళలేదు, అంతా బాగానే ఉంది కానీ సో అమ్మవారి దర్శనం అయితే చేసుకోలేదు. సో అంత దూరం వెళ్ళి ఏంటంటే మేము సండే కదా వెళ్ళింది, నార్మల్గా అయితే మేము ఫ్రైడే వచ్చాము. ఇంకా సాటర్డే వచ్చేసి ఈ టెంపుల్కి వెళ్దాము, ఆదివారం అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చులే, ఈ టూ డేస్ సరిపోతుందని అయితే అనుకున్నామంట. ఇంటి దగ్గరుండి మేము వేసుకున్న ప్లాన్ అయితే అది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ అంతా రివర్స్ అయిందనమాట. యాక్చువల్గా శనివారం వచ్చేసి మేము అనుకోకుండా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అది మేము అంతకుముందు వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోలేదు. సో ఇంకా ఈసారి అయితే అనుకోకుండా ఆయన దగ్గర నుండి పిలుపు వచ్చిందా అనిపించింది అనమాట నాకు. సో అది ఏంటి ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఇక్కడికి వచ్చేసి సండే వచ్చాం కాబట్టి మేము మార్నింగ్ అంతా కూడా నాన్ వెజ్ తినేసాం కదా. ఇంకా నాన్ వెజ్ తిని టెంపుల్లోకి ఎందుకులే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. అంటే కొంతమంది దేవతలకైతే వెళ్తారు నాన్ వెజ్ తిన్నా కూడా. అవేంటంటే మనం అక్కడ అమ్మవార్లకి ఏటపోతులు కోళ్ళని ఇస్తాం కదా, సో అమ్మవారికి చూపించి మనం కోయించుకుంటాం కదా. సో అలా ఉన్న అమ్మవార్లకి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడైతే నేను ఎప్పుడూ చూడలేదు అలాగా ఏటపోతులను అవన్నీ వేయడం. సో నాకు తెలియదు కదా. ఇంకా నాకేంటంటే అలా మైండ్లో ఉండిపోయింది, మనం నాన్ వెజ్ తిన్నప్పుడు టెంపుల్లోకి వెళ్ళకూడదు అని చెప్పేసి. ఇంకా ఈసారి అయితే అమ్మవారి దర్శనం అయితే చేసుకోలేదు, అక్కడ దాకా వెళ్ళాం కానీ. ఇంకా ఇక్కడ ఈ బుడ్డి గాంధీ తాతని చూస్తున్నారు కదా, సో వీడైతే ఎంత రివాబ్ చేస్తున్నాడంటే వీడితో మనం ఫోటో దిగాలి అనుకుంటే టెన్ రూపీస్ అంట, అదే వీడియో తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ రూపీస్ అంట. ఫిక్స్డ్ రేట్ అనేది పెట్టేశాడు అక్కడ. సో ఏంటంటే నేను అన్నా నువ్వు ఇలానే చెయ్యి, నేనైతే యూట్యూబ్లో పెడతాను, అందరూ చూస్తారు కదా, నువ్వు డబ్బులు అడుగుతున్నావు అని చెప్పేసి అని అంటే, సో యూట్యూబ్లో మాత్రం పెట్టద్దు అది ఇది అని చెప్తున్నాడు. ఇంకా మేమైతే మా బుడ్డోడితో ఫోటో తీయించామన్నమాట ఒకటి. సో మా బుడ్డోడైతే చాలా భయపడ్డాడు ముందు వెళ్ళడానికి. ఇంకా తర్వాత తనే చూశారు కదా, తనే పిలిచాడనమాట రా అని చెప్పేసి. ఫోటో దిగారు, బాగానే దిగాడు. చూస్తున్నారు కదా అసలు భలే ఉన్నాడు ఈడు. లాస్ట్ ఇయర్ మేము వచ్చామని చెప్పాను కదా ఇక్కడికి, అప్పుడు కూడా నేను వాడిని వీడియో తీశాను, అప్పుడు కూడా మన ఛానల్లో ఉన్నాడనమాట. సో మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, సో ఆ వీడియోలో కూడా ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా క్యూ లైన్ అయితే అసలు ఎంత లైన్ ఉందంటే, మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఒక త్రీ లైన్స్ ఏమో అంటే కడతారు కదా క్యూ లైన్స్ అనేవి, త్రీ లైన్స్ ఏమో పెట్టారు. కానీ ఈసారి మాత్రం చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. అందులోనూ సండే ఒకటి.
జనాలు అయితే అసలు చూస్తున్నారు కదా, అసలు వీళ్ళకైతే అసలు ఎన్ని గంటల సమయం పట్టిద్దో నాకైతే అర్థం కాలేదు. కనీసం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా పట్టిద్ది. సో అంత లోపలికి ఉంటుందన్నమాట అమ్మవారి టెంపుల్. అంటే నార్మల్గా రోడ్డు మీదకి ఉంటుంది, ఈ లైన్ అంతా కూడా లోపల. సో చాలా రౌండ్స్ పెట్టేశారనమాట. ఇంకా అదంతా కూడా సరిపోక మెయిన్ రోడ్ మీదకి వచ్చేసింది క్యూ లైను. సో వీళ్ళందరూ బయటకు వచ్చేసరికి నాకు తెలిసి లెవెన్ లెవెన్ థర్టీ కూడా అయిపోవచ్చు. సో మేము వెళ్ళింది సెవెన్కి అనమాట. సో ఆ టైంకి వాళ్ళ దర్శనం అయ్యేసరికి ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము ఇవన్నీ చూసేసాము. యాక్చువల్గా ఏంటంటే అంతా కూడా వీడియో తీయలేదు నేను, అక్కడక్కడ కొంచెం కొంచెం తీసాను అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన ఛానల్లో వీడియో అంతా కూడా అప్లోడ్ చేశాను. సో అక్కడ స్టార్టింగ్ నుంచి నేను టెంపుల్లోకి వెళ్ళింది కూడా వీడియో అప్లోడ్ చేశాను అనమాట. సో అదంతా ఒక వీడియో లాగా తీసి సో లాస్ట్ ఇయరే అప్లోడ్ చేశాను. ఇంకా ఇందాక చెప్పాను కదా, ఇక్కడ అట్ట సెట్టింగ్లు అన్నీ వేసి వాటికి లైటింగ్స్ అవన్నీ పెట్టేవాళ్ళు, బొమ్మలు అవన్నీ కూడా కదులుతూ ఉంటాయని. ఇక్కడ మీకు రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో కనపడుతుంది కదా, అక్కడ పైన మీరు చూస్తున్నట్టయితే శివుని విగ్రహం వెనకాల సో హ్యాండ్స్ అనేవి కదులుతూ ఉన్నాయి. అది చాలా సింపుల్గా పెట్టారు కానీ అలాంటివి చాలా రకాలు అసలు ఎన్ని పెట్టేవాళ్ళంటే అవి చూడడానికి చాలా బాగుండే అనమాట. ఇంకా అవే మరి రాను రాను తగ్గించేసినట్టున్నారు. లేదంటే ఇక్కడున్న ప్రతి సందుకి కూడా ఏదో ఒక సెట్టింగ్ అయితే వేసేవాళ్ళు అనమాట ఇలాంటిది. సో చాలా బాగుండేవి అవైతే. ఇంకా ఇది ఏదో సెంటర్ అంటారండి, నాకు కూడా సరిగ్గా తెలీదు. ఇంకా నేనైతే ఇదంతా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే మా వాళ్ళు ఏంటో మాట్లాడేసుకుంటున్నారు. సో ఇంకా ఇదండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ ఒక కామెంట్ అన్నా చేయండి, చూస్తున్నారు కానీ. సో అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.